హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా నాగాలమ్మ దగ్గర పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంకా మధ్యాహ్నం నుంచి మేము తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి అయితే ఇంక మా ఫ్యామిలీ అంతా కూడా బయలుదేరినాము. ఇంకా బాబుకి వెంట్రుకలు ఇవ్వడానికి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ఇంకా మేము మధ్యాహ్నం 12 గంటల నుంచి అయితే స్టార్ట్ అయినామండి. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇక్కడ శివుడు స్టాచ్యూ అయితే ఉంది, చాలా బాగుందండి. ఇది తిరుత్తనికి వెళ్ళే దారిలో అయితే ఉంది. అసలు వెనకైతే ఈ నది కానీ ఇక్కడ చాలా బాగుంది. అసలు ఇది ఒక చెరువు లాగా ఉందండి. ఈ చెరువుకి ముందరైతే శివుడు స్టాచ్యూ అయితే చాలా బాగుంది చూడడానికి. అసలు ప్రశాంతంగా, అసలు మైండ్ రిలాక్స్గా చాలా బాగుందండి. కావిడెత్తే వాళ్ళందరూ కూడా ఇక్కడ కూడా వచ్చి స్వామివారి దగ్గర దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ శివయ్య అయితే ఉంటాడు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరేసామండి. ఇంక బయలుదేరేసి ఇంక తిరుత్తని దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా మేము మెట్లు మార్గంలో నుంచి అయితే రాలేదండి, ఇంకా డైరెక్ట్గా కొండపైకి అయితే వచ్చేసినాము. ఇంకా లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. అసలు ఎంత బాగుందో చూడండి. అసలు కొండపైన తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇక్కడ ఈ స్వామి వజ్రాయుధంతో వెలిసినటువంటి ఆలయం అండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అండి. ఇక్కడ చాలా మంచిది. పెళ్లి కాని వాళ్ళందరూ కూడా ఇక్కడ 6 వారాలు కనుక మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ఇక్కడ దీపం వెలిగించి స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. వెంటనే కూడా పెళ్ళయ్యే భాగ్యం అయితే వెంటనే కలుగుతుంది. ఇంకా స్వామివారికి కావిళ్ళు అవన్నీ కూడా ఎత్తుకొని అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా కొండ పైకి అయితే వచ్చేసామండి. ఇంకా కొండ పైకి వచ్చేసి ఇంకా మా తమ్ముడు కొడుకు అయితే ఇంకా ఇక్కడే స్వామివారికి అయితే వెంట్రుకలు అయితే తీస్తూ ఉన్నాము, పుట్టిన వెంట్రుకలు. ఇంకా చూడు, అస్సలు మా బాబు అయితే ఏడవలేదండి. వెంట్రుకలు తీస్తూ ఉంటే గమ్మున చాలా సైలెంట్గా ఉన్నాడు. ఇంకా వేరే వాళ్ళ పిల్లలు అయి ఉంటే మామూలుగా అయితే పిల్లలు ఏదో నీళ్ళు ఇట్లా తడిపే లోపల ఏడుస్తారు. కానీ మా బంగారు కొండ అయితే అస్సలు ఏడవలేదండి. లాస్ట్ వరకు కూడా అట్టే సైలెంట్గా అయితే ఉన్నాడు. ఇంకా ఇక్కడే గుండు కొట్టుకోవడానికి అయితే పైన అయితే మండపాలు అయితే ఉంటాయండి. మనం ఇక్కడ టికెట్స్ అయితే తీసుకొని ఇంకా ఇక్కడికైతే ఆ టికెట్స్ తీసుకొని వచ్చి వీళ్ళ దగ్గర ఇస్తే మనకి ఒక టోకెన్ అయితే ఇస్తారు. ఇంకా ఆ టోకెన్ ప్రకారంగా మనం అయితే వెళ్ళి వాళ్ళ దగ్గర అయితే గుండు అయితే చేయించుకోవాలి. పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఎవరైనా కానీ. ఇంకా కింద కూడా అయితే మనకి కొండపైన కింద కూడా మెట్లు ఉంటాయి కదండి, అక్కడి నుంచి కూడా మనము గుండు ఏదైనా తీయించుకోవాలంటే కూడా కింద కూడా ఉంటాయి. ఇంకా పైన ఎక్కి స్వామివారి దగ్గర కూడా ఈ విధంగా గుండు గీయించుకోవడానికి కూడా మనకి పైన మండపాలు అయితే ఉన్నాయండి. కష్టపడాల్సిన అవసరం ఎక్కడా లేదు. పైన కొండపైన వసతులు అయితే చాలా బాగున్నాయండి తిరుత్తణిలో. ఇంకా మా చిన్ని గుండు బాబుకి అయితే ఇంకా గుండె అయితే అయిపోయింది మా కుట్టి మురుగరికి. ఇంకా మేము ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాలి. ఇంకా అక్కడే పైన రూమ్లు అయితే ఉన్నాయండి స్నానం చేయడానికి కూడా. ఇంకా బాబుకి అయితే స్నానం చేసుకొని వచ్చేసి ఇంకా బయటకి అయితే వచ్చేసినాము. ఇంకా దర్శనానికి కూడా బయలుదేరాలి కదండి. ఇంకా ఇక్కడే పైన మండపం నుంచి అయితే మేము బాబుకి అయితే స్నానం చేపించేసి ఇంకా కిందికి అయితే బయలుదేరి వచ్చేస్తూ ఉన్నాము. ఇంకా మధ్యాహ్నం అంతా కూడా టెంపుల్ అయితే ఓపెన్లోనే ఉందండి, క్లోజ్ అయితే చేయలేదు. ఇంకా అందువల్ల మేము బాబుది అయితే ఇంకా రెడీ చేసుకొని ఇంకా కిందికి అయితే వచ్చేసినాము డ్రెస్ వేపించేసి. ఇంకా కింద మనం ఒక డబ్బులు ఇచ్చామంటే చందనము అలా గుండుకి అయితే పూస్తారండి.
ఇంకా ఇక్కడే కూడా అమ్ముతూ ఉంటారు ఇట్లాంటివన్నీ వెండితో చేసినటివి. అంటే వెండి అంటే వెండి కాదండి, వెండి కోటింగు. ఇంకా అట్లాంటివన్నీ కూడా మనము స్వామివారి హుండీలో అయితే వేసినామంటే మన కాళ్ళు చేతులు నొప్పులు ఉన్న వాళ్ళు, కంటికి సంబంధించిన వాళ్ళు, ఇంకా ఎట్లాంటి చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళందరూ కూడా అక్కడ అమ్ముతూ ఉంటారు సింబల్స్. అవన్నీ కూడా తీసుకొని వచ్చి మనం స్వామివారికి తలుచుకొని హుండీలో కనుక వేసినామంటే చాలా మంచిదండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ వల్లి దేవసేన అమ్మవారితో కొలువై ఉన్న. ఇంకా గోపురానికి అయితే ఎదురుగా అయితే మనకి దిష్టి అయితే తీస్తారండి. అక్కడే ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు, ఉప్పు మిరియాలు కూడా. ఇంకా స్వామివారికి ఎదురుగా గోపురానికి ఎదురుగా అయితే ఉంటుంది. ఇక్కడ కర్పూరం వెలిగించి ఇక్కడ మనం ఆ ఉప్పుతో కనుక దిష్టి తీసుకున్నట్టయితే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా స్వామివారికి ఎదురుగా కూడా దీపాలు అయితే వెలిగించుకుంటూ ఉన్నారు. చాలా మంచిదండి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో దీపాలు కానీ వెలిగించుకుంటే. ఇంకా స్వామివారికి మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము బయటకు అయితే వచ్చేసాము. చాలా బాగుందండి దర్శనం అయితే. మాకు అసలు చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుంది. మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. అటుపక్క అమ్మవారు, ఇటుపక్క అమ్మవారు ఉంటారు. ముగ్గురు వేరు వేరుగా అయితే ఉంటారు లోపల. చాలా బాగుంటుందండి. ఇక్కడ కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణం కనుక చూసినట్టయితే మనకి వెంటనే కళ్యాణం లేట్ అవుతూ ఉన్నట్టయితే వాళ్ళకైతే వెంటనే కూడా కళ్యాణ భాగ్యం అయితే కలుగుతుంది. మీరు కూడా ఒకసారి అయితే తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్ళండి. చాలా మంచిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అయితే. ఇంకా కింద అయితే కోనేరు అయితే ఉంటుందండి. మేము ఇంకా పైనుంచి మెట్ల ద్వారా వచ్చేసినాం కాబట్టి ఇంకా కింద కోనేరు దగ్గర అయితే మనము బెల్లము అట్లాంటివి ఏదైనా తీసుకొని వచ్చి మన కాళ్ళ నొప్పులు కానీ ఇంకేదైనా మనకి చెవు నొప్పి కానీ అట్లాంటివి ఏదైనా ఉంటే దిగదీసేసి ఆ కోనేరులో వేసేసినట్టయితే వెంటనే కూడా తగ్గిపోతుంది అనేసి అయితే అంటారండి. ఇంకా మేమైతే పైన ఒకేసారి కొండపైకి అయితే వచ్చేసాం కాబట్టి మేము ఇంకా మెట్లు మార్గాన్ని అయితే నేను చూపించలేకపోయాను. ఇంకా మాకు ఈ విధంగా తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చేసామండి ఇంటికి. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మాకు దర్శనం అంతా కూడా కంప్లీట్ అయిపోయేసి ఇంకా కొద్దిసేపు అయితే బయట అయితే కూర్చొని ఉన్నాము. ఇంక ఇక్కడే కూడా ప్రసాదాలు అయితే పెడుతూ ఉన్నారు. రవ్వ కేసరి అయితే పెట్టారండి. ఇంకా ప్రసాదాన్ని అయితే మేము కూడా తీసుకొని వచ్చుకొని ఇంకా తినేసి ఇంకా స్వామివారి దగ్గరే కొద్దిసేపు అయితే కూర్చొని అయితే ఉన్నాము. ఇంకా నేను వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా తీస్తూ ఉన్నాను. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మా బాబుకు కూడా ఇంకా పుట్టిన వెంట్రుకలు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఇంకా మా ఫ్యామిలీతో. ఇంకా మేము కూడా ఇక్కడంతా కూడా ఇది కార్ పార్కింగ్ ప్లేస్ అండి. పైన అసలు చెట్లు కొండలు ఎంత బాగున్నాయో చూడండి స్వామివారికి. మీరు కూడా దగ్గరగా ఉన్నట్లయితే ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆలయాన్ని అయితే మీరు కూడా దర్శనం చేసుకోండి, చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా పైన చూడండి అసలు వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుందండి. అసలు కొండపైన ప్రజెంట్గా అసలు ప్రశాంతంగా చాలా బాగుంది. ఇంకా ఈ కొండలు పచ్చగా అసలు భలే ఉంది అసలు క్లైమేట్ కూడా చూడడానికి. ఇంకా ఆ రోజు కూడా చాలా బాగుంది. ఇంకా మేము కూడా ఇంక ఇంటికి అయితే బయలుదేరేస్తూ ఉన్నామండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.